పృథ్వీ శృతి నిశ్చితార్థం జరుగుతూ ఉంటుంది. పున్నమి చాలా బాధగా పృథ్వీ వైపు చూస్తూ ఉంటుంది. మరోవైపు డిటెక్టివ్ మయూక గొంతుకి కత్తి పెట్టి దగ్గరకు వస్తే చంపేస్తా అని అగ్నిదేవుని బెదిరిస్తూ ఉంటాడు. ఇక డిటెక్టివ్ మయూకను అడ్డు పెట్టుకొని బయటకు వచ్చి మయూకను పక్కకు నెట్టేసి వెంటనే తన బైక్ అలాగే భానుమతమ్మ గారికి సంబంధించిన ఆధారాలు తీసుకొని భానుమతమ్మ ఇంటికి బయలుదేరతాడు. భానుమతి గారికి సాక్ష్యాలు ఇవ్వకుండా ఆపుతావా? కాసేపట్లో చూడరా, భానుమతి గారికి ఆధారాలు ఇవ్వబోతున్నాను అని డిటెక్టివ్ మనసులో అనుకొని బైక్ మీద భానుమతమ్మ ఇంటికి వెళ్తూ ఉంటాడు. ఇక డిటెక్టివ్ వెనకే అగ్నిదేవ్ కూడా కారులో ఫాలో అవుతూ ఉంటాడు. ఆల్ the best Savithi అని పున్నమి శృతికి చెప్తూ ఉంటుంది. సవిత అని శృతి అనుమానంగా అడుగుతూ ఉంటే కాబోయే సవితివే కదా, ఫైనల్గా ఏం చెప్పాలనుకుంటున్నానంటే నాకు పిల్లలు పుట్టరు అన్నది అబద్ధమని నాకు తెలుసు. నువ్వే డాక్టర్కి డబ్బులిచ్చి అలా చెప్పించావని కూడా తెలుసు. కాసేపట్లో నాకు పిల్లలు పుట్టరు అన్నది అబద్ధమని, పిల్లలు పుడతారు అనే నిజం అందరికీ తెలియబోతుంది. ఆ తరువాత ఉంగరాలు మార్చుకోవాల్సిన నీతో బొంగరాలు ఆడుకుంటాను అని పున్నమి శృతికి వార్నింగ్ ఇస్తూ ఉంటుంది. ఆల్ the best అని పున్నమి శృతికి చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. మరి అప్కమింగ్ ఎపిసోడ్లో డిటెక్టివ్ తప్పించుకున్నాడు కాబట్టి పున్నమియే భానుమతమ్మ మనవరాలని, అలాగే శృతి పిల్లలు పుట్టరని ఆడుతున్న నాటకం గురించి అంతా కూడా భానుమతమ్మకు తెలిసిపోతుందా? మరి రానున్న అప్కమింగ్ ఎపిసోడ్ కోసం ఎదురు చూ.